పంటలు తీస్తున్నాం, ఈ మంచి పంటలు తీస్తున్నాం. అలాంటి డ్రిప్పులు కూడా గత ప్రభుత్వంలో పెట్టి క్యూ లైన్ లో ఏ విధంగా అయితే రైతులు ఇబ్బందులు పడేవాళ్ళు యూరియా కోసం, అలా దాన్ని కల్తీ చేసి ఎరువులో ఆయన అందరికి కూడా ప్రతి రైతుకు ఎంత కావాల్సింటే అంత ఎరువును సరళంగా అందే విధంగా అన్ని విషయాలు కూడా చెప్పాడు. మనందరికి కూడా వివరించి చెప్పారు. ఆ విధంగా ఈ దళితులు అంటే సోదరులు చెప్పినట్టు ఇండ్లు ఇస్తూ ఆకలితోటి అలమటించకూడదు. ఈ మధ్య కాలంలో ఒక ఈ దేశానికి సంబంధించినటువంటి ఒక సర్వేలో తేలింది 23% ఉన్నటువంటి పేదరికం ఉండకూడదు. దానికోసం త్రికరణ శుద్ధితోటి ఎన్డీఏ కూటమి ప్రయత్నం చేస్తుంది నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో. అలాగే మనందరం ఆలోచన చేయాలి. ఇక్కడి నుంచి అందరం కూడా గల్ఫ్ పోతుంటాం. గల్ఫ్ పోతున్నటువంటి వాళ్ళందరం కూడా ఏ మద్రాసుకో బాంబేకో పోయి మనందరం కూడా కోవిడ్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. రాబోయే రోజుల్లో ఇక్కడి నుంచే మనం విదేశాలకు పోవడానికి అవకాశం వచ్చే విధంగా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలని చెప్పి కూటమి నాయకులు అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు, ఇప్పుడు రామ్మోహన్ నాయుడు వరకు అందరం మేము కలిసినప్పుడల్లా అదే మాట చెప్తున్నాం. దానికి సంబంధించి కూడా తిరుపతిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఇంకా ఓన్లీ ఆ యొక్క విమానాలు నడిపేటువంటి సంస్థ విమానాన్ని దించడం ఒక్కటే మిగిలింది. అది కూడా త్వరలో సాకారం కాబోతుంది. అంతేకాదు అన్ని జిల్లాల్లో విమానాశ్రయాలు ఉన్నాయి, మేమేం పాపం చేశామని చెప్పి మన వాళ్ళందరూ కూడా కోరితే కడపలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిసి మన యొక్క కడపలో విమానాశ్రయాన్ని ప్రారంభించడం జరిగింది. విమానానికి 1000-1500 రూపాయల టికెట్ తోటి మనం విజయవాడ, హైదరాబాద్ పోతా ఉన్నాం. 1000, 1500, 2000 రూపాయలతో విమానంలో సగటు పేదవాడు సైతం ఏదన్నా ఎమర్జెన్సీ పని పడితే మన కడప విమానాశ్రయం నుంచి మనం ఎక్కడికైనా సుదూరం ప్రయత్నం చేసేటువంటి ఒక ఏసీ బస్సులో ఎక్కితే ఎంతైతే డబ్బు తీసుకుంటాడు స్లీపర్లో, అంతే డబ్బుతోటి మనం విజయవాడకు, వైజాగ్కి, హైదరాబాద్ పోయే సౌకర్యం ఉండే. కానీ జగన్ ఏం చేశాడు? సొంత జిల్లాకు సంబంధించిన విమానాశ్రయాన్ని మూసేశాడు. విమానాలు నడపలేనటువంటి పరిస్థితి, దానికి బకాయిలు కట్టలేనటువంటి పరిస్థితి. ఇది మనం ఒక రకంగా ఈ జిల్లాలో పుట్టినందుకు ఆ మహానుభావుని మనం గొప్ప అనుకోవాలో లేకంటే ఇంకా వేరే విధంగా ఆలోచన చేసుకోవాలో, అది మనం సంబంధించినటువంటి విచక్షణ. ఉత్తరప్రదేశ్ కూడా 20 లక్షల నీళ్ళే ఇచ్చారు, మనకన్నా పేదవాళ్ళు ఎక్కువ. బోల్ రమణారెడ్డి గారికి ఆ రోజుల్లో ఒకప్పుడు అర్హులైనటువంటి వాళ్ళ జాబితా ఎంత ఉంది, ఎందుకంటే ఆయన కోర్టులో పనిచేశాడు, ప్రభుత్వం తరపున కూడా వాదించింటాడు. కానీ దురదృష్టం ఏంటంటే గత 5 సంవత్సరాల ప్రభుత్వ ఏలుబడిలో ఆ ఇళ్లకు సంబంధించినటువంటి విషయంలో
కేంద్ర ప్రభుత్వం 50%, 1024 కోట్లలో 512 కోట్లు నేను ఇస్తానని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఆమోద ముద్ర వేసి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మొదటి విడతగా 50 కోట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేశారు.
అదృష్టవశాత్తు మునియప్ప గారి చేత, రైల్వే సహాయ మంత్రి వారి చేత 2010లో శంకుస్థాపన చేసి ఆ కార్యక్రమాన్ని పెండ్లిమర్రి వరకు తీసుకువెళ్ళడం జరిగింది. నిజంగా నేను ఎందుకు మైక్ తీసుకున్నానంటే, పెద్దలందరికీ నేను వినమ్రతతో దయచేసి నమస్కరిస్తూ విన్నవిస్తున్నా, ఈ విషయాన్ని మీరందరూ కూడా వదలొద్దండి. ఎందుకంటే ఇది మన ప్రాంతానికి సంబంధించిన సమస్య. గతంలో నిజంగా గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఎందుకు దాన్ని
కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా.